Welcome to B N R Properties. Present మనకు ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఇది వచ్చేసి ఇల్లు అండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. సో ఈ ఇల్లు వచ్చేసి క్రాస్ ఉంటుందండి, రివర్సు వి షేప్లో ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి నాలుగు ఫీట్లు ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి పోతా ఉంటే బ్యాక్ సైడ్ పెరుగుతుందండి. సో ఒక చిన్న ఫ్యామిలీకి మాత్రం ఈ ఇల్లు చాలా బాగుంటుంది. అరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు బయట ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది కామన్ వాష్రూమ్ అండి. లోపల బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకి ఇల్లు పక్కన పార్క్ ఉంటుందండి. పక్కన పార్క్ ఉంది కాబట్టి మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇది హాల్ అండి ఇది. సో ఇక్కడ టీవీ సెట్, ఇది fall ceiling, fall ceiling lights కానీ చాలా బాగుంటుంది ఒక చిన్న ఫ్యామిలీకి. దీంట్లోనే మనకు సపరేట్గా ఒక చిన్నగా ఒక కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. సో ఇది వచ్చేసి మనం వాష్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇచ్చారు. సో ఇక్కడ స్పేస్ ఇచ్చారు. మనకి గోడ పక్కనే పార్క్ అండి. ఈ పార్క్ ఉంది కాబట్టి మనకి ఎప్పుడైనా వెంటిలేషన్కు చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో దీంట్లో కూడా ఫాల్ సీలింగ్తో చాలా నీట్గా ఉంటుంది. సో ఇదండి టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో నియర్ బై మనకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. టెన్ మినిట్స్లో చెంగ్ చర్లపల్లి రైల్వే స్టేషన్ రీచ్ కావచ్చు. So near by schools and colleges కూడా దగ్గరలో ఉంటుంది. అరవై ఐదు గజాలలో ఒక క్రాస్ బిట్లో కన్స్ట్రక్షన్ చేసిన సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.